Power star Pawan Kalyan నటించిన అజ్ఞాతవాసి మూవీ ఈ నెల 10వ తారీఖున రిలీజ్ అయిన విషయం అందరికీ తెలుసు. అయితే మాటల మాంత్రికుడైన త్రివిక్రమ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాకి చాలా వరకు నెగటివ్ రెస్పాన్సే వస్తోంది. pawan kalyan అభిమానులు సైతం నిరాశపరిచే చిత్రంగా ఈ సినిమా ఉందని అభిమానులు బాధపడుతున్నారు. అయితే ఈ సినిమాలో మళ్లీ విక్టరీ venkatesh ఒక ప్రధాన పాత్ర చిత్రీకరించారు. venkatesh నటించిన ఆ హైలైట్ సీన్ని సంక్రాంతి కానుకగా అజ్ఞాతవాసి మూవీలో యాడ్ చేసి నిరాశపరిచిన అభిమానులకి మళ్లీ ఆనందపరచాలని venkatesh గారికి pawan kalyan గారికి మధ్య జరిగే కొన్ని సన్నివేశాలను థియేటర్లో ప్రదర్శించనున్నారు. pawan kalyan venkatesh గత చిత్రం gopala gopala వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఆ సినిమా సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. మళ్లీ ఈ సంక్రాంతి కానుకగా వీరిద్దరూ కలిసి కొన్ని సన్నివేశాలను చిత్రీకరించారు. మళ్లీ ఆ కాంబినేషన్ జతపరచడానికి అజ్ఞాతవాసి చిత్రంలో ఈ సీన్లను క్రియేట్ చేశారు. ఈ విషయం తెలిసిన అభిమానులు మళ్లీ ఆనందంలో మునిగి తేలుతున్నారు. అయితే అజ్ఞాతవాసి మూవీ రిలీజ్ అయిన తరువాత మొదటిసారి మీడియాతో మాట్లాడిన pawan kalyan, బాహుబలి అంతటా పెద్ద సినిమా ఈ అజ్ఞాతవాసి మూవీకి అంత పేరు రావడానికి కారణం మీరు, మీ అభిమానమే అన్నారు. అయితే ఈ సినిమాపై వస్తున్న నెగటివ్ కామెంట్స్ ని చూసి రిలీజ్ అయిన 2-3 రోజుల్లోనే మీడియా ముందుకు వెళ్లి మాట్లాడటం సరికాదు అని సన్నిహితులతో అన్నట్టు సమాచారం. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్కు అభిమానులపై ఉన్న అభిమానాన్ని మళ్లీ చాటి చెప్పడానికే ఈ యాడ్ చేస్తున్న సీన్స్ అని చెప్పవచ్చు.